ఇది ఎన్కేలో లాంచ్, నెక్స్ట్ ఇయర్ లాంచ్ అవుతుంది. సో దీంట్లో యాక్చువల్లీ ఏంటంటే మీకు 1,05,000. మనకి స్పీడ్ వచ్చేసి టాప్ స్పీడ్ 70 to 80 స్పీడ్ ఉంటుంది. 70 to 80 స్పీడ్ ఉంటుంది. దీంట్లో 3 మోడ్స్ ఉంటాయి, first gear, second gear, third gear. Mileage వచ్చేసి మనకి 140 to 150 mileage వస్తుంది. టోటల్ వచ్చేసి మీకు టైర్లో వచ్చి కూడా ఫ్రంట్ డిస్క్ ఉంటుంది, బ్యాక్ డిస్క్ ఉంటుంది. అండ్ ఛార్జింగ్ పోర్ట్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇంకోటి ఏంటంటే బాడీలో కూడా దీంట్లో మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఐరన్తో ఉంటుంది. ఏదన్నా మీకు ఇది చేసినా కూడా డ్యామేజ్ కాకుండా ఇది కూడా మీకు టోటల్ వచ్చేసి ఫైబరిక్ కాదు, టోటల్ ఐరన్తో ఉంటుంది. అండ్ ఛార్జింగ్ పోర్ట్ వచ్చేసి ఇక్కడ వస్తుంది మీకు. ఇది charging port.
ఎంత కెపాసిటీ ఛార్జింగ్ అండి?
Charging capacity 4 hour charging time, 4 hour charging time వస్తుంది మీకు. రీడింగ్లో దీంట్లో వచ్చేసి USB option కూడా ఉంటుంది. ఇంకా దీంట్లో ఇంకా స్పెసిఫికేషన్ కూడా ఇంకా ఫ్యూచర్లో ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాం. నార్మల్గా ఇప్పుడు మొబైల్తో కాకుండా నార్మల్గా స్పెసిఫికేషన్ కిలోమీటర్స్ టోటల్ అవి ఉన్నాయి. ఓకేనా?
ఎన్ని అవర్స్ వస్తుంది ఛార్జింగ్ పెడితే? 4 అవర్స్ అంటే
4 అవర్స్ అంటే మనకు ఎకో మోడ్ అంటే మనకు నార్మల్గా 140 దాకా వస్తుంది సార్. ఎకో మోడ్ నార్మల్గా స్పీడ్ని బట్టి మైలేజ్, మీరు ఎంత ఎక్కువ స్పీడ్ వెళ్తుంటే అంత మైలేజ్ తగ్గుతుంటుంది. ఏ వెహికల్ అయినా అంతే ఉంటుంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ అంటే స్పీడ్లో మనకు స్పీడ్ బట్టి మైలేజ్ వస్తుంది. సో దాని ప్రకారం మనం యూజ్ చేసుకోవచ్చు.
సార్ టైర్స్ గురించి చెప్తారా?
టైర్లో వచ్చేసి మీకు మీరు వచ్చేసి బిగ్ టైర్ ఉంటుంది, విత్ ఫ్రంట్ వచ్చేసి టోటల్ ఇక్కడ డిస్క్ డ్రమ్ ఉంటుంది మొత్తం టోటల్ డిస్క్ బ్రేక్.
డిస్క్ బ్రేక్.
ఇది డిస్క్ బ్రేకే, ఫ్రంట్ కూడా డిస్క్ ఉంటుంది టోటల్. అండ్ ఇంకోటి వచ్చేసి మేము మోటార్ కెపాసిటీ వచ్చేసి దీంట్లో మీకు 2500 motor capacity, hub motor, not belt system. Hub motor అంటే మనకు వైండింగ్లో ఏదైనా సెన్సార్ వస్తే కూడా మనకి ఈజీగా రిపేరబుల్ అవుతుంది. అండ్ షాక్ అప్ సెక్షన్ వచ్చేసి 1 షాక్ అబ్జర్స్ ఉంటుంది, సెంటర్ షాక్ అబ్జర్స్.
ఒకవేళ మధ్యలో ఛార్జింగ్ అయిపోతే ఏంటి పరిస్థితి?
నార్మల్లీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు మనకు యాక్చువల్లీ 4-5 ఇయర్స్ బ్యాక్ ఒక ఈ వెహికల్ అనేది మార్కెట్లో చాలా తక్కువ ఉండే. ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ప్రిఫరేషన్ వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు నియరెస్ట్ ఒక 5 కిలోమీటర్ 10 కిలోమీటర్స్లో బోల్ట్ అని ఒక యాప్ ఉంది. ఛార్జింగ్ పాయింట్స్ అక్కడ మీకు వెళ్ళాలనుకోండి, సపోజ్ మీకు ఒక అది 10 కిలోమీటర్ రేంజ్లో ఉంది, అక్కడికి వెళ్ళి మీరు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. 1 అవర్కి ఒక 10 రూపీస్ తీసుకుంటారు. సో ఆ ప్రకారం మీకు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు హైదరాబాద్లో మెట్రో స్టేషన్స్ ఎక్కడికున్నా కూడా మీకు కంపల్సరీ ఛార్జింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఛార్జింగ్ స్టేషన్ లేదనేది ఇప్పుడు లేదు. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా అన్నిట్లలో పెట్రోల్ బంక్ కూడా వస్తుంది.
లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు ఒకవేళ ఛార్జింగ్ అయిపోతే, వర్షం పడినప్పుడు బండి ఆగిపోతే ఏంటి పరిస్థితి?
జనరల్గా అంటే దీంట్లో మీకు వచ్చేసి దాంట్లో బ్యాటరీ అయితే వాటర్ ప్రూఫ్ ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి కంట్రోలర్ కూడా వాటర్ ప్రూఫ్ ఉంటుంది, లోపల వాటర్ ప్రూఫ్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఒకవేళ నియరెస్ట్ ఏదైనా ఉందనుకోండి, మా డీలర్ తరపున ఉన్నా కూడా ఆ సర్వీస్ పాయింట్ కానీ దగ్గర ఫోన్ చేస్తే మేము అవైలబుల్లో ఒక మనిషిని అరేంజ్ చేస్తాం.
బ్యాటరీ హీట్ అయ్యి పేలిపోతే ఏమైనా?
లేదండి, ఆ సిచ్యువేషన్ అయితే యాక్చువల్లీ ఏంటంటే మనకు ఒక 3 ఇయర్స్ బ్యాక్ సేమ్ ప్రాబ్లమ్స్ వచ్చేది. కొన్ని కొన్ని కంపెనీస్ కొన్ని ప్రాబ్లమ్స్ చేశాయి. బట్ ఇప్పుడు ఏంటంటే సెంట్రల్ నుంచి ఆథరైజ్ బ్యాటరీ మ్యానుఫ్యాక్చర్ ఏవైతే ఉందో టోటల్ సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఉండాలి. ఆ బ్యాటరీ సర్టిఫికేషన్లో కూడా మీకు బార్ కోడ్ ఉంటుంది. ప్రతి ఒక్క కంపెనీ బార్ కోడ్ ద్వారా వస్తుంది. ఇప్పుడు ఈ పొజిషన్ అయితే మార్కెట్లో ఒక కంపెనీస్ చాలా ఉన్నాయి. మనకు హైదరాబాద్లో కూడా కంపెనీస్ ఉన్నాయి. దాంట్లో బ్యాటరీస్ కూడా water proof and fire proof వాళ్ళు 100% ఛాలెంజ్గా ఉన్నాయి.
లైటింగ్ కెపాసిటీ గురించి ఎన్ని మీటర్స్ వస్తే లైటింగ్ ఫోకస్?
లైటింగ్ నార్మల్ మీకు వచ్చేసి 10 పీస్ ఉంది డిస్టెన్స్ వస్తుంది.
విజిటర్స్కి ఏం చెప్తున్నారు మీరు? విజిటర్స్ మీ దగ్గరకు వస్తున్నప్పుడు వెహికల్ మోడల్ గురించి ఏం చెప్తున్నారు?
అంటే దీంట్లో యాక్చువల్ ఏంటంటే మనకి లాంచ్ అనేది కొత్త మోడల్. రివ్యూ అనేది ఎలా ఉంటుందంటే కస్టమర్ తీసుకున్న తర్వాత ఎంత వస్తుంది అనేది అప్పుడు దాని కూడా. ఇది ఇంకా మనకి లాంచ్ కాలేదు, నెక్స్ట్ ఇయర్ లాంచ్ అవుతుంది.
నెక్స్ట్ ఇయర్ లాంచ్ అవుతుంది.
నెక్స్ట్ ఇయర్ లాంచ్ అవుతుంది. ఇవైతే ఆల్రెడీ ఈ వెహికల్స్ అయితే మనం ఆల్రెడీ సోల్డ్ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్స్.
చెప్పు.